హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో, సింపుల్ వేలో చాలా ఈజీగా ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఇక పదండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కప్పులో సగానికి మినపప్పును తీసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పప్పుని. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు పప్పుని ఫ్రై చేసుకుని తర్వాత చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని పౌడర్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ అనేది తీసుకున్న తర్వాత అందులోకి ఒక 2 కప్పులు వరిపిండి అనేది యాడ్ చేసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వామును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ మట్టికి కొద్ది కొద్దిగా పోసుకోండి, ఎక్కువగా పోసుకోకూడదు. చూడండి, పిండి అనేది ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని కొద్దిగా జంతికల మౌల్లో వేసుకుని జంతికలు వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా జంతికల మౌల్లో కొద్దిగా పిండి అనేది వేసుకుని ఈ సైజులో నేను జంతికలను అయితే వేసుకుంటున్నాను. 2 సైడ్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి జంతికలు. చూడండి, 2 సైడ్స్ కూడా బాగా ఫ్రై అయ్యింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, జంతికలు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుందామో. టైం కూడా ఎక్కువ పట్టదు జంతికలు ప్రిపేర్ చేసుకోవడానికి ఈ మెథడ్లో అయితే. ఈ మెథడ్ అయితే చాలా సింపుల్ అండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇవి కూడా మనం పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు, వాళ్ళు కూడా చాలా లైక్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.